వసు పూజ చేస్తూ ఉంటే జయంతి వచ్చి ఇక నుంచి ఈ ఇంట్లో పూజ నేను చేస్తాను, పావని వంట చేస్తుంది అని చెప్పేసి చెప్తుంది. మరి నేనేం చేయనత్తయ్యా అని చెప్పేసి వసు అడుగుతుంది. చేయటానికి చాలా పనులున్నాయి కదా అని చెప్పేసి జయంతి అంటుంది. ఏంటక్కా నీ ఉద్దేశం కూడా అదేనా అని చెప్పేసి వసు అడుగుతుంది. నువ్వు ఎలాగో అత్తయ్య మాట వినట్లేదు కదా, నేనైనా వినాలి కదా అని చెప్పేసి పావని అంటుంది. ఇంకప్పుడే సుమంగలి, హారిక ఇద్దరు కూడా వసు వాళ్ళ దగ్గరకు వస్తారు. హారిక ఏ తప్పు చేయలేదు అత్తయ్య అని చెప్పేసి వసు అంటుంది. అప్పుడే సుమంగలి, హారిక ఇద్దరు కూడా వసు దగ్గరకు వస్తారు. హారిక ఏ తప్పు చేయలేదు అత్తయ్య అని చెప్పేసి వసు చెప్తుంది. అందుకు రుజువేంటి, సాక్ష్యమేంటి, అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా అని చెప్పేసి జయంతి అడుగుతుంది. మీకు సాక్ష్యం కావాలి కదత్తయ్య, తప్పకుండా తీసుకొస్తాను అని చెప్పేసి వసు అంటుంది. ఆ సాక్షి నోటితోనే హారిక తప్పు చేయలేదు అని చెప్పిస్తాను అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇంకా వసు శాన్వి దగ్గరకు వెళ్తుంది. ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పేసి శాన్వి అడుగుతుంది. మీరు నాకు ఒక హెల్ప్ చేస్తారా అని చెప్పేసి వసు అడుగుతుంది. ఏంటో చెప్పండి అని చెప్పేసి శాన్వి అంటుంది. మీరు నాకు చెప్పింది మా ఇంటికి వచ్చి చెప్తారా అని చెప్పేసి వసు శాన్విని అడుగుతుంది. ఇంకా శాన్వి అలానే వసు వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శాన్వి నిజం చెప్తుందా అన్నది చూ చూద్దాం.